ఏంటే మాధవి, కనిపించడం లేదు అసలు? ప్రతిరోజు మా ఇంటికొచ్చి నాతో మాట్లాడితే తప్ప నీకు ఏమీ తోచదు. అటువంటిది నన్ను కలిసి నాలుగు రోజులయ్యింది. అసలు ఇటువైపు రావడమే మానేశావు. ఎంత పెళ్లి కుదిరితే మాత్రం నన్ను కూడా మర్చిపోతావేమిటే? కాదు సుగుణ, నిన్నెలా మర్చిపోతాను చెప్పు. మా అత్తింటి వాళ్ళు పెళ్లి బట్టలవి కొనడానికి ఊరికి రమ్మన్నారు. దాంతో అమ్మ నేను వెళ్ళవలసి వచ్చింది. నీకు తెలుసుగా, ఇప్పుడు అందరూ మనకి నచ్చిన బట్టలే కొనివ్వాలి, నచ్చినవే పెట్టాలి అని ఆలోచిస్తున్నారు. చూస్తుంటే మా అత్తింటి వాళ్ళందరూ కూడా బాగానే ఉన్నట్టున్నారులే. అందుకే నేను కలవలేకపోయాను నిన్ను. అయినా నాకు కూడా నాలుగు రోజుల నుంచి ఏమీ తోచలేదే. నిన్న రాత్రే అక్కడి నుంచి వచ్చాం. ఇదిగో పొద్దున్నే నీ దగ్గరకు వచ్చేసాను. ఏమోనే, నాలుగు రోజులు నువ్వు కనపడకపోతేనే నాకు ఏమీ తోచలేదు. అటువంటిది పెళ్ళై వెళ్ళిపోతావు, మళ్ళీ ఎప్పుడు కనిపిస్తావో ఏమో. నిన్ను చూడకుండా నీతో మాట్లాడకుండా ఉండగలనా? నాకు చాలా బెంగగా ఉంది. సుగుణ, చెప్పాలంటే నాకు కూడా అలాగే ఉంది. పోనీ నీకు కూడా పెళ్లి కుదురుతుందేమో, ఇద్దరం ఒకే ఊరి అబ్బాయిని చేసుకుంటే పక్క పక్కన ఉండొచ్చని ఆశపడ్డాను. మరి నీకేమో ఇంకా సంబంధం కుదరలేదు. ఏం చేయను చెప్పు? ఏం పర్వాలేదు, కొన్ని రోజుల తర్వాత నీకు కూడా పెళ్లి కుదురుతుంది కదా. మా ఊరి అబ్బాయినే నీకు కూడా చూస్తాను. నువ్వు నాతో పాటు అక్కడికే వచ్చేద్దు గాని. అప్పుడేం చక్క అక్కడ కూడా కలిసిమెలిసి ఉండొచ్చు. ఏంటి కలిసిమెలిసి ఉండేది, పెళ్లి కుదిరేది? అసలు సుగుణకు పెళ్లి కుదురుతుంది, పెళ్ళవుతుంది అని నువ్వు అనుకుంటున్నావా? దీన్నెవరు చేసుకుంటారు? చూడు, అందమా చందమా, చదువా ఉద్యోగమా, ఏమున్నాయని? ఆస్తా అంతస్తా ఏమీ లేవు. చిన్నప్పటి నుంచి లోకం అంటే తెలియకుండా అమాయకంగా పెరిగింది. దీన్ని ఎవరైనా పెళ్లి చేసుకుంటారా? ఇంకా నువ్వు కాబట్టి దీంతో స్నేహం చేసి ఇన్ని కబుర్లు చెప్తున్నావు. నువ్వు తప్ప మన ఊర్లో దీనికి ఇంకెవ్వరైనా స్నేహితులున్నారా? నువ్వు చెప్పవే. ఇదిగో సుగుణని ఇంకొక మాట అన్నావంటే నీ ముక్కు పగలగొడతా. దాని గురించి నీకెందుకే? నిన్నెవరైనా అడిగారా? మేమేదో మాట్లాడుకుంటుంటే మధ్యలో వచ్చి దాని మీద లేనిపోనివన్నీ చెప్తున్నావు. అసలు పక్క వాళ్ళ గురించి ఆలోచించడం మానేసి నీ గురించి నువ్వు చూసుకో. నీకు కూడా పెళ్ళవ్వాలి కదా, ఆ సంగతేదో నువ్వు ఆలోచించుకో. ఇది అమాయకురాలు, అంతేకాని చెడ్డ మనిషి కాదు. నీలాగా అందరినీ మాటలని బాధ పెట్టదు. దీనికేం తక్కువ?
ఎంత అందంగా ఉందో చూడు. దాన్ని ఎవరైనా కళ్ళకు అద్దుకుని పెళ్లి చేసుకుంటారు. ఎవరిదాకో ఎందుకు, వాళ్ళ బావే దానికోసం ఎదురు చూస్తున్నాడు. నాకు పెళ్లి జరిగి వెళ్ళిపోయిన తర్వాత కానీ ఇంకెప్పుడైనా కానీ దీన్ని మళ్ళొక్కసారి విసిగిచ్చావనుకో, అప్పుడు చెప్తా నీ సంగతి. అయ్యో, ఎందుకే దాన్ని అన్ని మాటలను పంపించేశావు? మరీ అంత మంచితనం పనికిరాదు సుగుణ. నిన్నెన్ని మాటలంది, నువ్వు దాని మీద జాలి చూపిస్తావేంటి? ఇంకొకళ్ళ విషయాల్లో తలదూర్చి మాట్లాడడం మంచి పనా? రోజాకి ఇది బాగా అలవాటైపోయింది. మొదటి నుంచి చూస్తున్నాను. ఎప్పుడు చూసినా నిన్ను ఏదో ఒక వంక పెట్టుకుని తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటుంది. చూడలేకపోయాను, అందుకే గట్టిగా ఇచ్చాను. అయినా నా పద్ధతి అంతేనే. ఎవరైనా నాతో సరిగ్గా ఉంటారా, నేను సరిగ్గా ఉంటాను. వంకరగా మాట్లాడితే వంకరగానే మాట్లాడతాను. నీలాగా నోరు మూసుకుని కూర్చోను. నువ్వు కూడా అది నేర్చుకుంటేనే జీవితంలో బతకగలుగుతావు. రేపు పొద్దున్న పెళ్ళయ్యాక మీ ఆయన దగ్గర కానీ మీ అత్తింటి వాళ్ళ దగ్గర కానీ ఎన్ని మాటలన్నా నోరు మూసుకొని ఊరుకున్నావనుకో, నీ జీవితం అధోగతే.
ఇప్పటికీ విషయమంతా మీకు అర్థమైపోయి ఉంటుంది. మాధవి సుగుణ చాలా చాలా ప్రాణ స్నేహితులు. చిన్నతనం నుంచి కలిసిమెలిసి ఊళ్ళో పెరిగారు. మాధవి కాస్త మోడ్రన్ అయితే సుగుణ మహా ట్రెడిషనల్. ఎవరిని పల్లెత్తి మాట అనదు, ఎవరెన్ని మాటలన్నా సమాధానం చెప్పదు. అన్నిటికీ సర్దుకుపోవాలి అనుకునే మనస్తత్వం. మాధవి ఎవరేమన్నా పడదు, తిరిగి సమాధానం చెప్పాల్సిందే, కావాల్సినది చేయించుకోవాల్సిందే. వీరిద్దరికీ ఒకరంటే ఒకరికి ప్రాణం. ఇప్పుడు మాధవి పెళ్లి కుదిరింది. చూస్తుండగానే పెళ్లి రోజు రానే వచ్చింది. మాధవి పెళ్లి చేసుకుని అత్తవారింటికి వెళ్ళిపోతుంది. ఇక సుగుణ ఒంటరిదైపోయింది. కొంతకాలం మాధవి పుట్టింటికి వచ్చినప్పుడు, పండక్కొచ్చినప్పుడు అలా సుగుణను కలుస్తూ ఉండేది. కొంతకాలం గడిచిన తర్వాత సుగుణకు కూడా వివాహం జరుగుతుంది. సుగుణ మేనమామ కొడుకుతో సుగుణకు వివాహం చేస్తారు పెద్దలు. తను తన భర్తను చిన్నప్పుడెప్పుడో చూసింది. ఆ తర్వాత మేనమామ కుటుంబం చాలా దూరం వెళ్ళి స్థిరపడిపోయారు. వాళ్లతో పరిచయం కాదు కదా, ముఖ పరిచయం కూడా లేదు సుగుణకు. చిన్నతనంలో చూసిన గుర్తులు మాత్రమే మనసులో ఉన్నాయి. అటు భర్త అమర్కు కూడా అంతే. తనకు కూడా తన మరదలు ఏమాత్రం గుర్తులేదు. ఇది పూర్తిగా పెద్దలు నిర్ణయించిన వివాహం. పెళ్లి చేసుకుని సుగుణ అత్తవారింటికి వెళ్ళిపోతుంది. అమర్కు పట్టణంలో ఉద్యోగం కావడం వలన అమర్ సుగుణ పట్నంలో వీడి కాపురం పెడతారు.
పెళ్ళైన తర్వాత రోజు నుంచి సుగుణతో అమర్ ఏమాత్రం సౌఖ్యంగా ఉండలేకపోతాడు. అసలు తనతో మాట్లాడడం కూడా అమర్కు పెద్దగా ఇష్టం ఉండేది కాదు. సుగుణ అసలే నోరు తెరిచి మాట్లాడే స్వభావం లేని మనిషి. దాంతో భర్తకు కావలసినవన్నీ చేసి పెట్టడం, వెనకాలే అవసరాలన్నీ చూడడం తప్ప నోరు తెరిచి ఏ రోజు ఏమీ అడిగేది కాదు. అమర్ ఆఫీసుకు వెళ్ళేదాకా తనకు లంచ్ బాక్స్ సర్ది ఇవ్వడం, టిఫిన్, స్నానానికి నీళ్లు ఇవన్నీ తయారు చేయడం, ఈ పనులన్నీ ఎంతో శ్రద్ధగా చేసి తను ఆఫీసుకు బయలుదేరేటప్పుడు బయటకు వెళ్ళి ప్రతిరోజు తనకు బాయ్ చెప్తుంది. అమర్ తిరిగి వెనకకు కూడా చూడడు. తను ఇచ్చిన బాక్స్ తీసుకుని ఆఫీసుకు మాత్రం వెళ్ళిపోతాడు. ఇది ప్రతిరోజు జరుగుతూ ఉంటుంది. పాపం సుగుణ ఏం చేయగలదు? ఆ బాధను తనలోనే దిగమింగుకుని రోజులు వెళ్ళదీస్తోంది. పెళ్లి జరిగే వరకు మాధవితో సుగుణ మాట్లాడుతూ ఉండేది. మాధవి అప్పుడప్పుడు ఇంటికి ఫోన్ చేసేది. అలాగే పండక్కి వచ్చినప్పుడల్లా కలిసేది. అయితే సుగుణ పెళ్ళైన తర్వాత తనకు ఫోన్ లేదు. తనతో మాట్లాడడం కూడా ఇష్టం లేని అమర్ ఇక ఫోన్ ఏం కొనిపెడతాడు? సుగుణకు కనీసం మాధవితో మాట్లాడే అవకాశం కూడా దొరకదు. అలా వాళ్ళిద్దరూ చాలా కాలం దూరంగానే ఉండిపోవాల్సి వస్తుంది. ఒకరోజు తన అలవాటు ప్రకారంగా బయటకు వచ్చి భర్తకు బాయ్ చెప్తున్న సుగుణను పక్క ఇంట్లోనే కొత్తగా అద్దెకు వచ్చిన మాధవి చూస్తుంది. మాధవి ఆశ్చర్యపోతుంది. గబగబా స్నేహితురాల దగ్గరకు వెళ్ళి,
అరే సుగుణ, నువ్వు కూడా ఈ ఊళ్ళోనే ఉంటున్నావా? నాకు ఈ సంగతే తెలీదే. అబ్బా, మేము నిన్ననే ఇంట్లోకి కొత్తగా అద్దెకొచ్చాం. భలే జరిగిందిలే. అమ్మయ్యా, ఇన్నాళ్లకు నిన్ను కనుక్కోగలిగానన్నమాట. నీ పెళ్ళయ్యే వరకే నయమే, అప్పుడప్పుడు ఫోన్ చేస్తే మాట్లాడేదానివి. నేను ఊరొచ్చినప్పుడు కలిసేవాళ్ళం. పెళ్ళైన తర్వాత అసలు నువ్వెక్కడున్నావో కూడా తెలియకుండా పోయిందే. మీ ఇంటికి ఫోన్ చేసి ఆంటీ వాళ్ళను అడుగుదామంటే నెంబర్ పనిచేయడం లేదన్నారు. ఇక ఏం చేయను? పుట్టింటికి వెళ్ళినప్పుడు అడుగుదాంలే అనుకున్నాను. కానీ నా అదృష్టం అనుకోకుండా మా వారికి ఈ ఊరే ట్రాన్స్ఫర్ అయింది. అయ్యో, ఎందుకు అయిందిరా దేవుడా అనుకున్నాను. కానీ ఇప్పుడు అర్థమైంది నిన్ను కలవడం కోసమే అని. భలే ఆశ్చర్యంగా ఉందే. ఎలా ఉన్నావు? చాలా బాగున్నాను. నువ్వెలా ఉన్నావు? నిజమే, చాలా ఆశ్చర్యంగా ఉందే. నువ్వు కూడా ఇదే ఊరు రావడం, అదే కాక మా పక్కింట్లోకి అద్దెకు రావడం భలే సంతోషంగా ఉంది. మాధవి, మీ వారు ఆఫీస్కి వెళ్ళిపోయారా? అవును, ఇప్పుడే పంపించానులే. కానీ అవును, నువ్వు అంతసేపు నుంచొని మీ వారికి బాయ్ చెప్తున్నావు కదా, ఆయన కనీసం వెనక్కి కూడా తిరిగి చూడలేదు. నేను చూశానులే. అదేమిటే కనీసం వెనక్కి తిరిగి చూసి నీకు బాయ్ చెప్పింది లేదు? ఏదైనా కోపంలో ఉన్నారా ఏంటి? నువ్వు మీ ఆయన ఏమైనా గొడవ పడ్డారా? చూసావా, గొడవ కాదు, ఏమీ కాదు. తనెవరనుకుంటున్నావు? మా బావే. నేనెప్పుడో చిన్నప్పుడు చూశాను. మళ్ళీ పెళ్లి సమయంలోనే చూడ్డం. ఏమనుకుంటున్నావు? కనీసం పెళ్లి చూపులు కూడా జరగలేదు మాకు. పెద్దలు నిర్ణయించుకున్నారు, అదేవిధంగా పెళ్లి కూడా చేసేశారు. పెళ్లి సమయంలోనే ఒకళ్ళనొకళ్ళు చూసుకోవడం. అప్పట్లో నీకు ఈ విషయాలన్నీ ఫోన్లో చెప్పానుగా. నువ్వే ఏదో అత్యవసరమైన పని ఉందని చెప్పి పెళ్ళికి రాలేదు. లేదంటే అప్పుడే ఆయన్ని చూసుండేదానివి. ఇక ఆయన విషయానికి వస్తే నాతో ఇప్పటిదాకా ఒక్క మాట మాట్లాడింది నేను ఎరుగను. మహా అయితే అన్నం పెట్టు, కాఫీ ఇవ్వు, లంచ్ బాక్స్ రెడీనా, ఇవి తప్ప ఇప్పటిదాకా నేను ఆయనతో మాట్లాడిందే లేదు. నేనంటే బావకు ఇష్టం లేదేమో, ఆ విషయం నాకు తెలీదు. అడుగుదామంటే భయమేస్తోంది మాధవి. ఇదిగో ఇలాగే ప్రతిరోజు ఆయన్ను పంపించే వరకు కావలసినవన్నీ చూసి పెడతాను. ఆయన కూడా టిఫిన్ చేసి చక్కగా బాక్స్ తీసుకొని ఆఫీస్కి వెళ్ళిపోతారు. తిరిగి కూడా చూడరు. మళ్ళీ ఇంటికొచ్చాక అంతే, ఎవరి పని వారిది. అలా సాగుతుంది నా జీవితం. మరి ఇంత సమస్య ఉన్నప్పుడు నువ్వు నోరు తెరిచి అడగాలి కదే. ఇష్టం ఉందో లేదో, సమస్య ఏంటో తెలుసుకోవాలి కదా. భయపడితే ఎలా? ఇష్టం లేకుండా చేసుకుంటే నీ జీవితం నాశనమే కదా. ఇలా ఎంతకాలమని మౌనంగా భరిస్తావు? నాకు తెలుసు ఎంత బాధగా ఉంటుందో. ఒక విధంగా నా జీవితం కూడా అంతే. మా ఆయన నేను ఒకటి అడిగితే ఇంకోటి కొనిపెడతారు, ఒక పని చెప్తే ఇంకో పని చేస్తారు. అసలు నన్ను ఏమాత్రం అర్థం చేసుకోరనుకో. నాతో సమయమే గడపరు. నేను ఏది చెప్తే దానికి వ్యతిరేకంగా మాట్లాడతారు. ఏంటండి మీరు అనేది? మీ అక్కకి కిందటి నెలలో పట్టుచీర కొనిపెట్టారా లేదా? మరి నాకు కొనాలని అనిపించదా మీకు? అడుగుతుంటే ఇంకో రెండు నెలలు ఆగిన తర్వాత కొంటానంటున్నారు. ఇంతేనా మీరు నాకు ఇచ్చే విలువ? కనీసం పట్టు చీరకు కూడా నోచుకోలేదా నా జీవితం? నేనేమైనా వజ్రాలు అడిగానా, వైఢూర్యాలు అడిగానా?
మాధవి, నేను కొననని చెప్పానా? ఖచ్చితంగా కొంటాను. అంత తొందర ఎందుకు? ఒక రెండు నెలలు డబ్బు కూడబెడితే పట్టు చీర కొనుక్కోవచ్చు. మన పరిస్థితి నీకు తెలియంది కాదు. నువ్వు చిన్నప్పటి నుంచి మధ్యతరగతి కుటుంబంలో పెరిగిన దానివే కదా. ఇలా చిటికీ మాటికి అది కొనండి ఇది కొనండి అంటే డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? అందరినీ చూసుకోవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. అది ఆలోచించకుండా నాకు విలువ లేదా, నా జీవితం ఇంతేనా అంటావేమిటి? నీకోసం నేను ఏదైనా చేస్తాను, కానీ నా తరపున కూడా నువ్వు ఆలోచించాలి కదా.
ఈ కబుర్లు మాత్రం బాగా చెప్తారు. కిందటి వారం సినిమాకి వెళదామంటే ఆఫీస్ వర్క్ ఉందని మానేశారు. రెస్టారెంట్కి తీసుకెళ్ళమంటే వచ్చే వారం వెళ్దామంటూ వాయిదా వేశారు. నేను అడిగింది ఏ ఒక్కటి చేశారని మీరు?
నాకు మాత్రం ఇటువంటి కబుర్లు చెప్పి నా నోరు మూయిస్తారు. అదొక్కటే మీకు వచ్చిన పని. నేను ఏమడిగినా చేయరు. నేనంటే మీకు అసలు అభిమానమే లేదండి. నాకు ఆ విషయం అర్థమైపోయింది. మా అమ్మ నాన్న నాకు ఈ పెళ్లి చేసి నా గొంతు కోశారు, నా జీవితాన్ని నాశనం చేశారు.
అసలు ఏం మాట్లాడుతున్నావే నువ్వు? నీకైనా అర్థమవుతోందా? నేను అన్నీ చేస్తాను అనే చెప్పాను. మన ఇంటి ఆర్థిక పరిస్థితి అర్థం చేసుకునే బాధ్యత నీకు కూడా ఉంది మాధవి. నువ్వు ఇలా తొందర పెడితే ఎలా? సరే పద, నాకు ఆఫీస్కి టైం అయింది. లేటుగా వెళితే ఈ వాళ్ళంతా లీవ్ రాసి కట్ చేస్తారు జీతంలో. అర్థమైందా? నీ కోరికలన్నీ తీరాలంటే నేను సమయానికి ఆఫీస్కి వెళ్ళాలి, సమయానికి పనులు చేయాలి. ఆ విషయం దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు ఈ గొడవ ఇక్కడితో ఆపి పద పద.
అది సుగుణ, ఇదిగో ఇవాళ పొద్దున్న కూడా ఇదే మా ఇంట్లో జరిగిన గొడవ. అలా గొడవ పడే ఆయన ఆఫీస్కి వెళ్ళారు. సాయంత్రం వచ్చాక కూడా ఇలాంటి కబుర్లే చెప్తారులే. మా ఆయన మాటకారి, అంతేకాని పని మాత్రం చెయ్యరు. నా జీవితం కూడా నాశనం అయింది. అయితే మీ ఆయనలాగా మరీ మొహం చూసి మాట్లాడకుండా అయితే ఉండరులే. మళ్ళీ నాకు తిరిగి బాయ్ చెప్పి మంచిగా మాట్లాడి కానీ వెళ్ళరు. అందుకే చెప్తున్నా, ఏదైనా మనం అడిగేదాన్ని బట్టే ఉంటుంది. ఈ నెల కాకపోతే వచ్చే నెల అయినా ఆయన కొనాలంటే నేను ఇలా అడిగి సాధించాలి, లేకపోతే అసలు కొనరు. అందుకే నువ్వు కూడా ఆయన నీతో మాట్లాడి నిన్ను మంచిగా చూసుకోవాలంటే ఆయన్ని నువ్వు అడుగుతూనే ఉండాలి, ఒక రకంగా సాధించాలి. అప్పుడు కానీ పనులు జరగవమ్మా ఇక్కడ. ఏమో మాధవి, నాది అటువంటి మనస్తత్వం కాదు, నీకు తెలుసుగా. మహా అయితే కారణం ఏంటని అడగగలను, కానీ అసలు ఆ మనిషికి ఆ కారణమైనా చెప్పే ఉద్దేశం ఉందో లేదో. ఏదైనా ఉంటే ఈ పాటికి మాట్లాడేవారే కదా. పెద్దల బలవంతంపై పెళ్లి చేసుకున్నారని అనిపిస్తోంది. నీ సలహా మేరకు కారణమైతే అడుగుతాను, కానీ నువ్వు చెప్పినట్టు సాధించడం మాత్రం నాకు రాదే. ఇష్టం ఉంటే ఇష్టంగా ఉండాలి, లేదంటే కష్టపడుతూనే బ్రతకాలి. అంతేకాని ఎవరిని బలవంతంగా మనం ఏమీ చేయించలేం. అది మాత్రం నా వల్ల కాదు.
అలా స్నేహితులిద్దరూ కలవడం వలన చాలా సంతోషపడ్డారు, కష్టసుఖాల్ని పంచుకున్నారు. అయితే మాధవి రాక సుగుణలో కొంత ధైర్యాన్ని నింపింది. ఇద్దరు కలిసిమెలిసి కబుర్లు చెప్పుకోవడం, కలిసి వంట చేసుకోవడం, ఇలా రోజంతా హాయిగా గడిపేసేవారు. అయితే ఎట్టకేలకు సుగుణ తన భర్త దగ్గర నోరు తెరిచి కారణం అడిగే ప్రయత్నం చేస్తుంది.
నీతో చెప్పడానికి ఏముంది? నేను నిన్ను చిన్నప్పటి నుంచి చూసిందే లేదు. పెళ్లి సమయంలోనే చూపించారు. నేను నాలుగు మాటలు అడిగితే నా నోరు మూయించి బలవంతంగా పెళ్లిపీటల మీద కూర్చోపెట్టారు. నాకు అసలు పల్లెటూరి అమ్మాయిని చేసుకునే ఉద్దేశమే లేదు. నాకు ఇష్టం కూడా లేదు. నా జీవితం అంతా పట్నంలోనే సాగింది. ఉద్యోగము పట్నంలోనే వచ్చింది. నేను పట్నంలో పెరిగి ఉద్యోగం చేస్తూ సెటిల్ అయిన అమ్మాయినే పెళ్లి చేసుకోవాలని ఆశపడ్డాను. కానీ అమ్మ నాన్న నా మాట వింటేగా.
చిన్నప్పుడెప్పుడో చూశాను. నువ్వెలా ఉన్నావో కూడా నాకు తెలీదు. నేను అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని ఆశపడ్డాను. నా కోరికలు ఆలోచనలు ఏవి పట్టించుకోకుండా పెద్దలు నిన్ను నాకు అంటగట్టారు. ఇక మాట్లాడేదేముంది? వాళ్ళను ఎదిరించలేక నీ మెడలో తాళి కట్టాను. అలాగని సర్దుకుని నీతో బ్రతకలేను. అందుకే ఈ మౌనం. ఇక మాట్లాడడానికి ఏమీ లేదు. మన జీవితం ఇలా ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ బ్రతకడమే. నాకిష్టం లేదు కదా అని నిన్ను తప్పు పట్టను. కానీ నీతో కలిసిపోయి సంతోషంగా అయితే ఉండలేను.
ఇదంతా సుగుణ కొంతవరకు ఊహించిందే. అమర్ నుంచి అదే సమాధానం వచ్చింది. అయితే తను ఇంకెవరినైనా ప్రేమించాడేమో అనుకుంది. అది మాత్రం జరగలేదు, అంతే తేడా. అయితే సంగతంతా పూర్తిగా తెలుసుకున్న సుగుణ చాలా బాధపడింది. తనంటే భర్తకు ఏమాత్రం ఆసక్తి, ఇష్టం లేవన్న సంగతి తెలిసి కుంగిపోయింది. మరుసటి రోజు స్నేహితురాలిని కలిసి తన బాధ చెప్పుకుంది.
సరే, ఎట్టకేలకు నువ్వైతే నోరు విప్పి మాట్లాడావన్నమాట, మంచిదే. సరే, కారణం కూడా ఊహించిందేగా. అయినా నువ్వంటే ఇష్టం లేదు, ఎవరినో ఇష్టపడి ఉంటారేమో అనుకున్నావు. అది కాదని తెలిసిందిగా. ఎందుకే అలా కుంగిపోతావు? నువ్వు డబాయించి ఎలాగోలా సాధించుకుని నీ భర్తను నీ దారికి తెచ్చుకోవాలి. అంతేకాని బాధపడుతూ కూర్చుంటావేంటి? నేను నీకు చెప్పానా మాట్లాడితే కానీ పనులు జరగవని? చూసావా, నువ్వు అడిగావు కాబట్టే, నోరు విప్పావు కాబట్టే నీకు విషయం తెలిసింది. ఇక నుండి ప్రతిరోజు ప్రతి విషయంలోనూ నీ భర్తను ఏదో ఒక విధంగా మాట్లాడించి సాధిస్తూ ఉండు. నిమిష నిమిషం నువ్వు భార్యవని, ఆ స్థానం నీకు ఇవ్వాలని, ఇవ్వకపోతే నలుగురిలోనూ పెడతానని దబాయించు. ఇష్టమో కష్టమో పెళ్ళైపోయిన తర్వాత ఇప్పుడు అవన్నీ ఆలోచించి ప్రయోజనమేముంది? ఆ రోజునే ఇష్టం లేదు అంటే చెప్పి ఉండాల్సింది. ఇప్పుడు ఎవ్వరికీ చెప్పకుండా నిన్ను ఇలా బాధ పెట్టడం మాత్రం న్యాయంగా ఉందా? అయినా నువ్వు మీ అమ్మ నాన్నలకు చెప్పకుండా ఎందుకు మౌనంగా ఉండిపోయావు? ఏమని చెప్పనే, ఇంతకాలం వాళ్ళు నా కోసం చాలా కష్టాలు పడ్డారు కదా. నీకు తెలుసుగా, నాన్నది చాలీ చాలని జీతం, అలాగే ఇల్లు నెట్టుకొచ్చేవాళ్ళం. ఎంతో కష్టపడి అప్పు చేసి మరీ నా పెళ్లి చేశారు. అది కూడా బావ కాబట్టి. ఇక బయట సంబంధాలకు వెళితే కట్నం కూడా ఇవ్వాల్సి వచ్చేది. అసలు అత్తయ్య ఈ పెళ్ళికి ఒప్పుకోవడమే గొప్ప. ఆ కారణంగానే నేను ఏమీ మాట్లాడలేదు. మొదట నేను కూడా చెప్పాలనుకున్నాను, బావ ఎలా ఉంటాడో ఏంటో తెలియకుండా పెళ్ళెలా చేసుకోను అని. కానీ అమ్మ నాన్న మాట్లాడుకుంటున్నప్పుడే డబ్బు సమస్యలన్నీ విన్నాను. అందుకే ఇక ఆ ప్రస్తావన తేదలుచుకోలేదు. అత్తయ్య రూపాయి కట్నం తీసుకోకుండా పెళ్లి ఒప్పుకుంది. చిన్నప్పటి నుంచి నేనే తన కోడలునని అనుకుందట. ఆ మాట మీద నిలబడడం కూడా గొప్పేగా.
అందుకే నేను అడ్డు చెప్పాలనుకోలేదు. ఇప్పుడు నేను ఇలా సమస్యలో ఉన్నానని చెబితే అమ్మ నాన్న తట్టుకోలేరు. ఇప్పటికీ ఏదో ఒకలా నా పెళ్లి చేశామన్న తృప్తైనా వాళ్ళకు మిగిలింది. పైగా పెళ్లి కోసం చేసిన అప్పు తీర్చడానికి ఏవో ఒక ఇబ్బందులు పడుతూనే ఉండుంటారు. మళ్ళీ నా గురించి కూడా చెప్పి బాధ పెట్టడం ఎందుకు? పోనీ అత్తయ్యతో చెబుదామంటే మేము ఇక్కడ ఉండిపోయాం. అత్తయ్య దగ్గరకు ఎప్పుడూ పెద్దగా వెళ్ళలేదు. అదీ కాక నన్ను ఎంతో ఇష్టపడి కోడల్ని చేసుకుంది కదా. మా మధ్య సమస్యలు చెప్పి అత్తయ్యను బాధ పెట్టడం ఎందుకు? ఇలా రకరకాల ఆలోచనలతో నేను ఎవరితోనూ చెప్పలేదు. ఏదైనా సరే నువ్వు నాకు కొంచెం ధైర్యాన్ని ఇచ్చావు కాబట్టే నేను ఆయనతో మాట్లాడగలిగాను. లేదంటే ఏం చేయాలో నాకు అసలు తోచేదే కాదు. సరేలే, అదంతా వదిలేసేయ్. నేనున్నాగా, నేను చూసుకుంటాను. నేను చెప్పింది చెప్పినట్టు చేయి చాలు. మీ ఆయన నీ దారికి ఎందుకు రాడో నేను చూస్తాను. అంతేకాని నాకు పాతకాలం కబుర్లన్నీ చెప్పకు, అర్థమైందా? సమయానికి తగ్గట్టు ప్రవర్తించడం నేర్చుకోవాలి. అంతేకాని ఇలా నోరు మూసుకు కూర్చుంటే ఎలా? ముందు నీకోసం ఏదైనా చెయ్యమని, ఏదైనా కొనమని మీ ఆయన్ను రేపటి నుంచి సతాయించడం మొదలుపెట్టు, తెలిసిందా? నీకు ముత్యాల హారం అంటే ఇష్టం కదా, అదే అడుగు, తప్పేముంది?
అలా మాధవి రకరకాల సలహాలు సుగుణకు ఇవ్వసాగింది. అయితే మాధవి సలహాలతో సుగుణ జీవితం బాగుపడుతుందా? తన భర్త తనను అర్థం చేసుకుని ప్రేమగా చూసుకుంటాడా? తర్వాత ఏం జరగబోతోంది? ఇవన్నీ తెలియాలంటే వచ్చే భాగం వరకు ఎదురు చూడాల్సిందే. కథ నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేసేయండి. మరి ఇంకెన్నో మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.